అందరికీ నమస్తే. న్యూ ఇయర్ న్యూ ఫెర్టిలైజర్స్, ఎప్పుడు ఎవరు ఎక్కడ చెప్పని ఫర్టిలైజర్స్ గురించి ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఇవి చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ అండి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలు, మనము లైఫ్ లాంగ్ యూస్ చేసుకోవచ్చు అనమాట. వీటికి ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండనే ఉండదు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని ఒక్కసారి మనము ఇంట్లో పెట్టుకుంటే చాలు, ఎన్ని రోజుల వరకైనా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మొక్కలకి అనేది ఇవ్వచ్చు. మరి ఆ ఫర్టిలైజర్స్ ఏంటి, అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కొంచెం సింపుల్గా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను నాలుగు రకాల బయో ఎంజైమ్స్ గురించి చెప్పబోతున్నాను. నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి నేను ఈ బయో ఎంజైమ్స్ ఎలా యూస్ చేస్తానో చాలామందికి తెలిసే ఉంటుంది. కొత్త వాళ్ళకి కొంచెం తెలియదు కాబట్టి వాళ్ళ కోసమే ఈ వీడియోని చేస్తున్నాను. ఆ ఫర్టిలైజర్స్ ఏంటంటే citrus bioenzyme, three G bioenzyme, అలోవెరాతో చేసిన బయో ఎంజైమ్, బనానా పీల్తో చేసిన బయో ఎంజైమ్. ఇవన్నీ నేనే ప్రిపేర్ చేశానండి. బయట ఎక్కడ కూడా దొరకవు. ఇవి కావాలంటే మన చేతులతో స్వయంగా మనమే ప్రిపేర్ చేసుకొని మొక్కలకి అనేది ఇవ్వాలన్నమాట. ఫస్ట్ తెచ్చేసి citrus bioenzyme. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక వంతు బెల్లం తీసుకుంటే మూడు వంతుల సిట్రస్ పీల్స్ తీసుకోవాలంటే నిమ్మ తొక్కలన్నా లేదంటే నారింజ తొక్కలన్నా తీసుకొని వన్ లీటర్ వాటర్ తీసుకొని వాటన్నిటినీ కలిపి ఒక ప్లాస్టిక్ బాటిల్లో హండ్రెడ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. అలా ప్రిపేర్ అయిన ప్రోడక్టే citrus bioenzyme. వీటిని మట్టిలో ఇవ్వచ్చు, అలాగే మొక్కల పైన కూడా స్ప్రే చేయొచ్చు. ఆ తర్వాత వచ్చేసి త్రీ జీ బయో పెస్టిసైడ్. వీటిని బయో ఎంజైమ్ అని కూడా అంటారు. జింజర్, గార్లిక్ ఇంకా గ్రీన్ చిల్లీ అనమాట. లేబుల్ పోయింది. ఇది మాత్రం చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిందనమాట. మంచి పెస్టిసైడ్గా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఎలాంటి మొండి పెస్ట్ అయినా సరే దెబ్బకి పారిపోతుంది. నేనైతే ఇది రెగ్యులర్గా వాడతాను. ఇది కూడా ఇంతకుముందు చెప్పిన విధంగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. వీటి నేను ప్రిపేర్ అయిన తర్వాత ఫిల్టర్ చేసుకొని ఇలా గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకున్నాను అనమాట. వీటి ప్రిపరేషన్ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్ హోమ్ పేజ్లోకి వెళ్ళి మీరే చెక్ చేసుకోండి, డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయి. చాలా సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి బనానా పీల్తో చేసిన బయో ఎంజైమ్. సేమ్ రేషియోలోనే సేమ్ ప్రొసీజర్లోనే ఇది కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ డేట్ చూడండి, ఫోర్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ టూలో నేను ఇది ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఇంతవరకు కూడా నేను ఒక్కసారి కూడా మొక్కలకి అనేది ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదో కూడా చెప్తాను. ఇది ఫినిష్ అయిపోయిందండి. ఇది చక్కగా ఇప్పుడు మన మొక్కలకి యూస్ చేసుకోవచ్చు. ఎలాంటి మొండి పూల మొక్కైనా సరే పూలు పూయకపోతే ఇది ఇస్తే చాలు, చక్కగా పూలు పూస్తుంది. ఆ తర్వాత వచ్చేసి అలోవెరాతో చేసిన బయో ఎంజైమ్. ఇది కూడా సేమ్ డే రోజునే నేను ప్రిపేర్ చేసుకున్నాను, fourteen seven twenty twenty two రోజున. ఇది కూడా ఇంతవరకు మొక్కలకి ఇవ్వలేదు. ఇది కూడా ఫినిష్ అయిపోయింది.
ఇది కూడా రెడీ టు యూజ్ ప్రోడక్ట్ అనమాట. చక్కగా ఇలా మనము ఇంట్లోనే మన చేతులతో స్వయంగా ఇలాంటి బయో ఎంజైమ్స్ ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇస్తే మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. వీటిని మీరు ఏ మొక్కలకైనా సరే చక్కగా ఇవ్వచ్చు. బనానా పీల్ అయితే పూల మొక్కలకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ అలోవెరా అయితే ఇది ఫర్టిలైజర్గా, ఫంగిసైడ్గా, పెస్టిసైడ్గా మంచి ఎఫెక్ట్ అనేది మొక్కలపైన చూపిస్తుంది. మరి ఇది ఎలా యూజ్ చేసుకోవాలంటే వన్ లీటర్ వాటర్ తీసుకొని అందులో వన్ ఎంఎల్ లేదా టూ ఎంఎల్ వరకు ఈ బయో ఎంజైమ్ తీసుకొని చక్కగా వాటర్లో వేసి డైల్యూట్ చేసుకొని ఆ తర్వాత మట్టిలో ఇవ్వాలి, మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవాలి. అలా ఇస్తేనే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ న్యూ ఇయర్లో నేను వీటిని మొక్కలకి ఎలా యూస్ చేస్తానో కూడా తప్పకుండా వీడియోలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ లోపల వీటి ప్రొసీజర్ గురించి తెలుసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉండండి. వీటిని మన మొక్కలపైన ఎలా ఇస్తే వాటికి మంచి ఎఫెక్ట్ ఉంటుందో కూడా నేను మీకు ఒక సీక్రెట్ టిప్ కూడా యూస్ చేసుకునేటప్పుడే చెప్తానన్నమాట. ఈ లోపల తప్పకుండా మీరు ఈ వీడియో చూసిన వెంటనే ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టండి. చాలా ఈజీ ప్రిపరేషన్ అనమాట. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలు, మొక్కలకి చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మొక్కలకి ఎలా ఇవ్వాలో చూపించట్లేదండి. ఇవి ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలో కూడా అప్పుడే నేను మీకు వీడియోస్ అనేది షేర్ చేస్తాను. ఒకవేళ నేను ఇప్పుడు ఇచ్చారనుకోండి, ఈ ఫర్టిలైజర్స్ లేని వాళ్ళు కొంచెం బాధపడుతున్నారనమాట. ఇవి మా దగ్గర లేవండి, ఇప్పుడు మేము ఎలా చేయాలని ఫీల్ అవుతున్నారు. అందుకని నేను వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ లోపల మీరు ప్రిపేర్ చేసుకుని రెడీగా ఉండండి. తప్పకుండా మనం అందరం కలిసి మన మొక్కలకి ఈ ఫర్టిలైజర్స్ అనేది ఇచ్చేద్దాం. అవి చాలా చక్కగా హ్యాపీగా ఉంటాయి, మనకి thanks చెప్తాయి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.